Rajannasiricilla జిల్లా కోనరావుపేట మండల కేంద్రంలో ధాన్యం కొనుగోలు చేయాలని రైతులు ధాన్యం బస్తాలు రోడ్డుపై వేసి బైఠాయించి గురువారం రోజు రాస్తారోకో నిర్వహించారు. రైతుల ధర్నాతో రోడ్డుపై వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. విషయం తెలుసుకున్న ఎస్సీ ఆంజనేయులు అక్కడికి చేరుకుని సమస్య తెలుసుకుని పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడంతో రైతులు నిరసన విరమించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ నలభై ఐదు రోజుల కిందట వరి కోసం ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తరలించినప్పటికీ కొనుగోలులో జాప్యం జరుగుతుందని, వారం రోజుల్లో వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ఎమ్మెల్యే, కలెక్టర్ స్పందించి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి రైతులు ఇబ్బంది పడకుండా చూడాలని అన్నారు.
రోజులు అవుతుంది వడ్లు తోటి, పన్నెండు రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఒక్క లారీ రాలేదు. ఎవరిస్తారు? బాధ్యత గల వ్యక్తి వచ్చి భరోసా కల్పించాలి కదా.
నలభై ఐదు రోజులు కావస్తుంది. వర్షాలు పడి వడ్లు కూడా మొత్తం మొలక రావడం జరుగుతుంది. ఈ వడ్లు తీసుడు పెట్టడము రైతులు నెల రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా వడ్లు మరేయడం వేయడం వల్లనే అన్యాయం జరిగిపోతుంది. రైస్ మిల్లలకు పోతే ఐదు కిలోలు మూడు కిలోలు కటింగ్ ఉంటున్నది. ఐదు క్వింటాలు మూడు క్వింటాలు కట్ చేయడం అవుతుంది. వెంటనే దీనికి స్థానిక ఎమ్మెల్యే గారు రెస్పాండ్ అయ్యి లారీలు పంపించి వెంటనే రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను.
మరి ఈ రకంగా అయితే ఇంకా వారం పది రోజులు అయితే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. వెంటనే కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి పెట్టి ధాన్యాన్ని సాధ్యమైనంత తొందరగా కంప్లీట్ చేస్తేనే రైతులు బాగుపడతారు తప్ప ఏమాత్రం ఆలస్యం చేసినా కానీ రైతులు మాత్రం అనేక రకాల ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉన్నందున కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఐదు ఆరు లారీలకు వడ్లు ఆల్రెడీ తూకం వేసి ఉన్న ఉన్నందున వాటిని వెంటనే తరలిస్తే రైతులు ఏమన్నా ఇబ్బందుల నుంచి గడ్డకు పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ ధాన్యాన్ని తరలించాలని కోరుచున్నాం.